సింగనమల నియోజకవర్గం నార్పల మండలం హెచ్ సోదనపల్లి, మంగపట్నం గ్రామాలలో సింగనమల నియోజకవర్గం టీడీపీ, జనసేన, బీజేపీ ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థి బండారు శ్రావణి శ్రీ గెలుపు కొరకు గ్రామాలలో ర్యాలీ నిర్వహించి ఎన్నికల ప్రచారం చేసిన టీడీపీ రాష్ట్ర అధికార ప్రతినిధి, ద్విసభ్య కమిటీ సభ్యులు ఆలం నరసా నాయుడు.
గ్రామాల్లో ఇంటింటికి తిరుగుతూ 5 సంవత్సరాల వైసీపీ ప్రభుత్వ అరాచకాలను తెలియజేస్తూ బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ తెలుగుదేశం పార్టీ సూపర్ 6 పథకాలను ప్రజలకు వివరిస్తూ ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ సైకిల్ గుర్తుకు ఓటు వేసి వేయించి అఖండ మెజారిటీతో బండారు శ్రావణి శ్రీ ఎంపీగా అంబికా లక్ష్మీనారాయణ గెలిపించాలని, మళ్లీ చంద్రబాబు నాయుడిని ముఖ్యమంత్రి చేసుకుంటేనే రాష్ట్రం అభివృద్ధి సాధ్యమని తెలియజేశారు. ఈ సందర్భంగా ఆలం నరసనాయుడు మాట్లాడుతూ వైసీపీ అధికారంలోకి వచ్చిన అనంతరం రాష్ట్రం అంధకారమైందని, ఒక్క ఛాన్స్తో ప్రజలను మోసగించి అధికారంలోకి వచ్చిన జగన్ రాష్ట్రాన్ని సర్వనాశనం చేశారు. వచ్చే సార్వత్రిక ఎన్నికల్లో అధికారంలోకి రాలేమని, రాష్ట్రంలో అప్పుడే హత్యలు, దాడులకు వైసీపీ పాల్పడుతోందన్నారు. ఏది ఏమైనా ఎన్నికల్లో టీడీపీదే విజయమన్నారు. వైసీపీని ఓటర్లకు విజ్ఞప్తి చేశారు. చిత్తుగా ఓడించాలని ఓటర్లకు విజ్ఞప్తి చేశారు. గడిచిన 5 సంవత్సరాలలో రాష్ట్రాన్ని అప్పులు కుంపటిని చేశారని, వచ్చిన నిధులన్నీ వైసీపీ నేతలు రంగులు పిచ్చితో టీడీపీ హయాంలో నిర్మించిన భవనాలకు రంగులు వేశారన్నారు. తమ సొంత పేపర్కు యాడ్స్ రూపంలో ఆస్తిని పెంచడం తప్ప గ్రామాల్లో అభివృద్ధి ఎక్కడ జరిగిందో చూపించాలని సవాల్ విసిరారు. శింగనమల నియోజకవర్గంలో ఎక్కడ చేపడుతున్న ప్రచార పర్వంకు ప్రజల నుంచి విశేష మద్దతు వస్తుంది అని నర్సానాయుడు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో పిట్టు రంగారెడ్డి, ఎర్రి నాగప్ప, జనసేన రామకృష్ణ, లక్ష్మీనాయుడు, వెంకట నారాయణ రెడ్డి, సత్యనారాయణ రెడ్డి, లక్ష్మీనారాయణ, నరసింహారెడ్డి, విజయ్ భాస్కర్ రెడ్డి, భాస్కర్, జాఫర్, రాజన్న, గోపాల్, ఆదినారాయణ, శంకర్, కాటమయ్య, రాజశేఖర్, వీరనారప్ప, తెలుగుదేశం party, Janasena party, BJP party నాయకులు, తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
అవ్వా, సైకిల్ గుర్తు కొట్టేయండి అవ్వా. అవ్వా, సైకిల్ గుర్తు కొట్టేయండి.
లేదు లేదు లేదు, మళ్ళీ రిటర్న్ వస్తాను. ఇంకా దూరం పోపా.
మీరు ఆడుకోమండి.
రైట్. ఏ కనిపిలే, కొంచెం పనులు కొంచెం వెనక్కి. రైట్. చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయితే మంచి జరుగుతుంది, పిల్లలకు చదువులు, మీకు డబ్బులు అన్నీ బాగా వస్తాయి, సరేనా? మీకు ఖచ్చితంగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అయితేనే మంచి జరిగేది, మేము ఉంటాం, సరేనా? ఖచ్చితంగా వస్తామా. గొర్రెపిల్లి మీదేనా? నమస్కారం తల్లి. మీకు ఖచ్చితంగా అందరికీ మంచి జరుగుతుంది, సరేనా? బయటకు రండి. నుంచి వస్తానవా? అందరూ కళలు కొట్టుకున్నా దామా తల్లి, దా నిలబడి నిలబడి నిలబడు. సైకిల్ గుర్తు కొట్టేయండి అన్న. అక్క ఖచ్చితంగా అక్క.
అయిపోయింది. రెడీ రెడీ.
అవును,
ఓకే మా.
బంగారు సైకిల్ గుర్తు కొట్టేయండి అన్న. ఎస్సీలు బాగా 3000 రూపాయలు వస్తుంది. నిలబడి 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 అందరూ నిలబడి.